Welcome to Telangana Velugu. ఈ మధ్య కాలంలో మనము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమాన్ని ఉద్రిక్తం చేస్తున్నారు. దానికి సంబంధించి జేఏసీ కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో రీసెంట్ గా అమన్గల్ బంద్ అన్నారు. ఇప్పుడు ఇరవై రెండో తేదీ నాడు హైదరాబాద్ బంద్ చేయాలని చెప్పేసి కూడా పిలుపునిచ్చారు. దీనిపైన మార్వాడీలు ఏమంటున్నారు అనేది వారి మాటలు తెలుసుకుందాం. చెప్పండి సార్, అంటే మార్వాడీలు గో బ్యాక్ అనే ఉద్యమం ఏ, ఎక్కువ చేస్తున్నారు, దీని వెనుక ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు?
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నా పేరు are Kishan Lal, Akhil Bharatiya Valmiki Mahasabha state president. నేను ఇదొకటి చాలా పెద్ద కుట్ర ఇది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ కి ముందు ఏదో రూల్ డివై బ్రిటిష్ వాళ్ళు రూల్ డివైడ్ అండ్ పాలసీ చేసిర్రు. అదే పాలసీకు ఇంప్లిమెంట్ చేసిర్రు. ఇది నిజాం సర్కార్ ఉన్నప్పుడు అందరు కమ్యూనిటీస్ ఉండే. నిజాం సర్కార్ పీరియడ్ లో అన్ని కమ్యూనిటీస్ ఉండే, అందరికి స్వతంత్రం ఉండే. ఇప్పుడు చూడండి మీరు, నైన్టీన్ ఫార్టీ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం వచ్చినాక దానికైనా బిఫోర్ బ్రిటిష్ వాళ్ళు పాలసీ పాకిస్తాన్ డివైడ్ చేసిండ్రు, బంగ్లాదేశ్ డివైడ్ చేసిండ్రు. అన్ని కులాలు మతాలు ఈ హైదరాబాద్ లో ఒక స్పెషాలిటీ, అందరు కలిసి ఉంటారు, అందరు కలిసి ఉంటుంది. ఈ స్వతంత్ర భారత్ భారతదేశంలో అందరికి రైట్స్ ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంవిధానం ఎందుకు రాశారు? అందరికీ సమానం హక్కులు ఉన్నాయి ఈడ. అయితే మార్వాడీస్ గో బ్యాక్ అంటారు. రేపు ఏదో మళ్ళీ నార్త్ ఇండియన్ కు కానీ సౌత్ ఇండియన్ కు కానీ ఈ విధంగా కుట్ర చేస్తున్నారు వీళ్ళు. ఇది బాగుండదు మనకు, మన మధ్యలోనే వీళ్ళు ఫస్ట్ కాస్ట్లో
అంటే తెలంగాణ వాళ్ళని గౌరవించట్లేదు అని చెప్పేసి వాళ్ళ యొక్క వాదన.
అది తప్పు, ఇది ఒక కుట్ర. ఇది అందరిడా సమానం ఉండాలా, సమానం. ఎన్నో సంవత్సరాల నుంచి నిజాం సర్కార్ టర్మ్ ఖతమైనాక కూడా ఈడ మా అందరితో ఇప్పుడు దాకా అటువంటి ఏమి ఇష్యూ రాలేదు. ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇది?
ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది అనుకుంటున్నా?
ఆ ప్రభుత్వం ఇది పెద్ద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తుంది. దాంట్లో ఇది పొలిటికల్ స్టంట్ కూడా ఉంది దీంట్లో. అయితే ఒక్కటే మా మనవి, హైదరాబాద్ లో తెలంగాణలో ప్రతి కులానికి ప్రతి జాతి వాళ్ళకు ఎస్సీ కానీ బీసీ కానీ ఎస్టీ కానీ అన్ని కులాలు ఉన్నాయి. వైశ్య కానీ మార్వాడి ఉన్నారు ఉన్నారు. రేపు ఈరోజు మార్వాడీస్కు అంటారు, రేపు వేరే కులాలకు అంటారు. అయితే ఈ హైదరాబాద్ లో కేరళియన్స్ ఉన్నారు, తమిళనాడు ఉన్నారు, మహారాష్ట్ర ఉన్నారు, గుజరాత్, రాజస్థాన్, హర్యానా అందరు ఉన్నారు. అందరు బత బతకనికే కదా, ఎక్కడైనా బతకవచ్చు. మా స్వతంత్రం వచ్చింది, ఎందుకో రాసిరు మరి ఇండిపెండెన్సీ. Thank you.